రెండు రోజుల నుంచి ఎక్కడికెళ్ళా కనపడతలేదు. ఎక్కడికెళ్ళావు రెండు రోజుల నుంచి కనపడవే? ఎక్కడ పారిపోయావురా? ఎక్కడ పారిపోయావు చెప్పు. రెండు రోజుల నుంచి కనపడలేదు. ఊపుకుంటా ఇద్దరును. ఎక్కడికి వస్తున్నారు ఇద్దరు? రెండు రోజులు ఎక్కడికి వెళ్ళారు? ఊరు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పు. ఎక్కడికి వెళ్ళా? ఎక్కడికి వెళ్ళా? ఎక్కడికి వెళ్ళావు మరి చెప్పు మరి. ఎక్కడికి వెళ్ళా? ఎక్కడికి వెళ్ళావు చెప్పు. ఎక్కడికి వెళ్ళా రెండు రోజుల నుంచి?
క్యూట్గా తినేసి పోయా తిను. ఏంటి నా మాట వినపడిపోయిందా? ఊ అంటున్నావు ఏమ్మా? రోజు మాట్లాడుతూ మాట్లాడుతూ అయిపో నడిచేస్తున్నాయి అమ్మో, వెళ్ళిపోతుంది అమ్మ ఎక్కడికో. ఎక్కడికి వెళ్ళిపోతున్నావే బుడ్డిదానా? అయిపో అయిపో అయిపో. ఎక్కడికి వెళ్ళిపోతున్నారే అడవిడిగానా?
హాయ్ అండి, అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. చాలా బాగా సపోర్ట్ చేశారు మీరు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఇంకా సపోర్ట్ చేయండి. ఇదిగోండి, రెండు రోజుల నుంచి కనపడలేదు మా విక్కిగాడు. నాకు చాలా టెన్షన్ వచ్చేసింది. కాకపోతే ఈరోజు కనిపించాడు, చాలా హ్యాపీ అనిపించింది. వచ్చి తింటున్నారు. వీటికి కూడా పెట్టేశానండి మార్నింగ్. వీడు నైట్లో నాకు ఎక్కువగా కనిపించట్లేదు అనమాట. ఇదిగో వీడి ఫ్యామిలీ, వీడితో పాటు పిల్లలు బ్లాక్ బ్రౌన్ ఇద్దరు ఆడపిల్లలే. ఇప్పుడు డెలివరీ అయిన మదర్కి అయితే ముగ్గురు మగపిల్లలే, దానికి మాత్రం ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని తిరుగుతుంది. ఇదిగో ఇదేమో ప్రెగ్నెంట్ అండి పాపం, ఇది ఎప్పుడు నాకు కూడా ఉంటుంది. దానికి చూసి జడిసి అవి అక్కడ కూర్చున్నాయి అనమాట పిల్లలు. ఇది ఏటిని రానివ్వదు ప్రెగ్నెంట్ది దగ్గరికి అస్సలు. ఇప్పుడు అది వెళ్ళిపోయాక వచ్చి తింటున్నాయి అనమాట ఈ పిల్లలు రెండును. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలా thanks అండి. ఇంకా మీరు అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా చాలా వీటికి సాయం చేయాలి.